Biggboss season 9 లైవ్‌లో ప్రస్తుతం తనూజ రెబెల్ కాకపోయినా ప్రతి ఒక్కరూ తనూజనే రెబెల్ అని అనుకుంటున్నారు. ఆఖరికి కళ్యాణ్ అనుమానం కూడా తనూజ పైనే ఉంది. ఇకపోతే లైవ్‌లో ప్రస్తుతం కళ్యాణ్ తనూజతో మాట్లాడుతూ ఉంటాడనమాట. సో, తనూజ దగ్గరికి వచ్చి రెబెల్ నేనయ్యుంటే నిన్నే తీసేసేవాడిని ఆట నుండి అని చెప్తాడనమాట. నన్నెందుకు తీస్తావు అని తనూజ అంటే, లేదబ్బా చాలా బోర్ కొడుతుంది ఒక్కడినే ఒంటరిగా ఉండాలంటే, నువ్వు కూడా తోడుంటే బావుంటుంది కదా! అందుకని నిన్ను తీసేద్దాం అనుకుంటున్నానని నవ్వుతాడనమాట. సో, అప్పుడు తనూజ అంటుంది, పోయి నీ ఫ్రెండ్స్‌ని తీసుకో, ఈ మధ్య క్లోజ్ అవుతున్నారు భరణి గారు, దివ్య వీళ్ళందరూ ఉన్నారు కదా! నేనేముంది దారిలో అలా నడుస్తూ వెళ్ళేటప్పుడు హాయ్ చెప్తే హాయ్ చెప్పడం, లేకపోతే ఇలా ఒంటరిగా కూర్చోవడం అని కళ్యాణ్‌కి డైలాగ్స్ వేస్తది తనూజ కూడా. అయితే ఇక సాయి శ్రీనివాస్‌ని ఎందుకు తీసేసావు నువ్వు అని మళ్ళీ అడుగుతాడు తనూజ. నేను తీసేయడం ఏంటి? ఒకవేళ నా చేతిలో ఆ పవర్ ఉండుంటే నేను స్ట్రాంగ్ ప్లేయర్స్‌ని తీస్తాను అని తనూజ అంటుంది. ఓహ్! అందుకే నేను స్ట్రాంగ్ అనుకుని నన్ను తీసేసావా ఫస్ట్ అని మళ్ళీ కావాలని అడుగుతాడు తనూజని కళ్యాణ్. అయితే తనూజ అంటుంది, నేను నిన్నెందుకు తీస్తాను? అసలు నా దగ్గర ఎక్కడుంది పవర్ తీయడానికి? నేను నిఖిల్‌ని, సాయి శ్రీనివాస్‌ని, నిన్ను మీ ఎవరిని నేను తీయనసలు. ఒకవేళ ఆ పవర్ నాకు ఉండుంటే. ఎవరు తీశారో నాకసలు తెలీదు అన్నా సరే, కళ్యాణ్ ఏమో ఈ హౌస్‌లో ఎవరు ఎలా ఆడుతున్నారో తెలియట్లేదు. నన్నెందుకు తీసేశారని ఇప్పటికీ అర్థం అవ్వట్లేదంటే, నిన్ను ఎవరు తీసేశారో అది తెలుసుకోవడం మానేసి, ఎప్పుడెప్పుడు ముచ్చట్లో అందరితో మాట్లాడతావు పోయి, నిన్ను ఎవరు గేమ్ నుండి తీసేశారో ఫస్ట్ ఆ విషయం పైన కాన్సంట్రేషన్ చెయ్యి నువ్వు అని తనూజ కళ్యాణ్‌కి చెప్తూ ఉంటుందన్నమాట. ఈసారి మాత్రం నేను ఎలా అయినా కెప్టెన్ అవ్వాలి అని మాట్లాడటం, అలానే లైవ్‌లో తనూజ, సంజన, నిఖిల్ వీళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి, సుమన్ శెట్టి గారి దగ్గరికి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి, ఈసారి సపోర్టింగ్ టాస్క్ వస్తే నాకు సపోర్ట్ చేయండి, నేను కెప్టెన్ అయితే నేను ఎలా చేస్తున్నాను అన్నది తెలుస్తుంది అంటే, సంజన కూడా నేను నీకు చేస్తాను, బట్ నేను ఎగ్జాక్ట్‌గా ఇప్పుడు చెప్పలేను, సిచ్యువేషన్ బట్టి చెప్తానంటే, ఇక సుమన్ శెట్టి గారు మాత్రం ఈసారి పక్కా నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్తాడు. ఇక నిఖిల్ విషయానికి వస్తే, నిఖిల్ నేను సెకండ్ ఆప్షన్‌లో పెట్టుకుంటాను, అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటే దాన్ని బట్టి నీకు సపోర్ట్ చేస్తానంటూ క్లారిటీ ఇచ్చారు. మరి కళ్యాణ్‌పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.